సోమశిల జలాశయం నుంచి హైలెవెల్ కెనాల్ నిర్మాణం వేగంగా సాగుతోంది. పదమూడు వందల డెబ్బై కోట్ల రూపాయల వ్యయంతో ఈ పనులు చేపట్టారు. రెండు వేల పదిహేడు నాటికి నెల్లూరు జిల్లాలోని మెట్ట ప్రాంతాలను సస్యశ్యామలం చేయాలన్న లక్ష్యంతో ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టింది. ప్రాజెక్టు పూర్తయితే లక్ష ఎకరాలకు సాగునీరు అందుతుంది.
ఏటా తీవ్ర కరవు దుర్భిక్షంతో తల్లడిల్లుతున్న నెల్లూరు జిల్లా మెట్ట ప్రాంతాలు మరో ఏడాదిలో సస్యశ్యామలం కాబోతున్నాయి. సోమశిల జలాశయం నుంచి ఐదు టీఎంసీల మిగులు జలాలు తరలించే ప్రయత్నాలు వేగంగా సాగుతున్నాయి. తీవ్ర వర్షాభావం కారణంగా ఉదయగిరి, వింజమూరు, మర్రిపాడు, దుత్తలూరు, ఆత్మకూరు, ఏఎస్పేట మండలాల్లో భూగర్భ జలాలు అడుగంటాయి. పంటలు ఎండిపోతున్నాయి. తాగునీరు లేక మూగజీవాలను అమ్ముకున్న సందర్భాలు ఉన్నాయి. సురక్షిత నీరు దొరక్క ప్రజలు ఫ్లోరైడ్ భూతం బారిన పడుతున్నారు. ఈ కష్టాలు తీర్చేందుకు సోమశిల హైలెవెల్ కెనాల్ నిర్మాణం చేపట్టారు. సోమశిల హైలెవెల్ కెనాల్ నిర్మాణాన్ని రెండు వేల పదమూడులో ప్రారంభించారు. ఇరవై నాలుగు నెలల్లో పనులు పూర్తి చేయాలన్న లక్ష్యంతో ఏడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో పనులు మొదలుపెట్టారు. భూసేకరణ, పరిహారం పంపిణీ ఆలస్యం వల్ల పనులు వెంటనే ప్రారంభించలేదు. ఫలితంగా ప్రాజెక్టు అంచనా విలువ పదమూడు వందల డెబ్బై కోట్లకు పెరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ ప్రాజెక్టుపై ప్రత్యేక దృష్టి పెట్టింది. మొదటి దశ పనులకు ఎనిమిది వందల డెబ్బై కోట్లు మంజూరు చేసింది. ప్రాజెక్టు పూర్తయితే మెట్ట ప్రాంతంలో సిరులు పండుతాయని రైతులు ఆశగా ఎదురుచూస్తున్నారు.
ఇప్పటికే కొంత మాకు సోమశిల డ్యామ్ వల్ల కొంత గ్రౌండ్ వాటర్ పెరిగింది. గ్యారెంటీగా ఇది గాన సకాలంలో పూర్తి చేస్తే తప్పనిసరిగా వాటర్ స్టోరేజ్ పెరుగుతుంది, వాటర్ స్టోర్ ఉంటుంది, తప్పనిసరిగా పొలాలకు కూడా నీరు అందుతుంది, పొలాలకు కూడా కొంత రైతాంగానికి మేలు జరుగుతుంది.
మా ల్యాండ్ ఇది మేము ఫస్ట్ మేము ఇక్కడ చేయమని శంకుస్థాపన చేయించి మా ల్యాండ్లో మేము ఇచ్చే డబ్బులు ఇవ్వకుండా ముందు స్టార్ట్ చేయించి పని చేపిస్తున్నాము. తొందరగా కావాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి.
మామూలుగానే ఇది డ్రై ఏరియా, అసలు ఈ వాటర్ అనేదే లేదు. ఈ ఫిబ్రవరి తర్వాత ఇంటికి రావాల్సింది పశువులు కానీ మనుషులు కానీ రావటానికి తాగటానికి నీరు అనేది లేదు ఇక్కడ. కానీ ఈ డ్యామ్ వచ్చిన తర్వాత, డ్యామ్ వస్తుంది జాగ్రత్త చేస్తున్న తర్వాత మాకు కొంచెం ఊరట కలిగింది. ఇప్పుడు అందులో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు అతి స్పీడ్గా రేపు అయ్యేది ఈరోజు చేస్తామన్నట్టుగా చేస్తున్నాడు కాబట్టి మాకు చాలా సంతోషం.
ప్రస్తుతం సోమశిల హైలెవెల్ కెనాల్ పనులు శరవేగంగా సాగుతున్నాయి. పైపు మార్గం ద్వారా నీరు సరఫరా చేసేందుకు పనులు చేపట్టారు. ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల వరకు పైపు మార్గాలు నిర్మిస్తున్నారు. హైలెవెల్ కెనాల్ కింద అనంతసాగరం, ఆత్మకూరు, వింజమూరు, దుత్తలూరు, ఉదయగిరి, ఏఎస్పేట మండలాల్లోని ఏడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు నిర్మాణం చేపట్టారు. హైలెవెల్ కెనాల్ నిర్మాణం పూర్తయితే లక్ష ఎకరాల ఆయకట్టుకు నీరందుతోంది. నలభై ఎనిమిది గ్రామాల ప్రజలకు తాగునీటి ఇబ్బందులు తీరుతాయి. ఈ పనులు రెండు వేల పదిహేడు నాటికి పూర్తి చేస్తామని అధికారులు చెబుతున్నారు.
ఇప్పటి వరకు రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టాము. దీనిలో భాగంగా ఐదు గ్రావిటీ కెనాల్స్, నాలుగు రిజర్వాయర్స్, జరుగుతుంది. దానికి సంబంధించిన పైపులన్నీ ఇప్పుడు వచ్చున్నవి. పైప్ వర్క్, పైప్ లైన్ work కూడా జరుగుతుంది. ఇప్పటి వరకు తొమ్మిది కిలోమీటర్లు పైప్ లైన్ వర్క్ జరిగింది. ఇప్పుడు ఇసుకపల్లి రిజర్వాయర్ వర్క్ స్టార్ట్ చేశాము. పొంగూరు వర్క్ కూడా దాదాపు ఫార్టీ పర్సెంట్ వర్క్ అయిపోయింది. ఈ ప్రాజెక్టు రబీ టూ థౌజండ్ సెవెంటీన్కి మొదటి ఫేజ్ పూర్తవుతుంది. పొంగూరు ట్యాంక్ మాత్రం ఏడు నెలల్లో కంప్లీట్ చేసి ఎంత త్వరగా నిలవడానికి సిద్ధంగా ఉన్నాం. గ్రావిటీ కెనాల్స్ కూడా వర్క్ మొదలుపెట్టారు.
సోమశిల హైలెవెల్ కెనాల్ అందుబాటులోకొస్తే సాగు, తాగునీటి సమస్యలు తీరుతాయని నెల్లూరు జిల్లా మెట్ట ప్రాంత రైతులు ఆశిస్తున్నారు.